Hi guys, నమస్తే. Welcome to our channel. ఇవాళ మనం మన ఛానల్లో మట్టికాయ పుల్లకూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ముందుగా కావాల్సిన మట్టికాయలు కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉన్నటువంటి ఉల్లిపాయ తీసుకోవాలండి. దానికి తొక్క తీసి ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకోవాలి. పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కల కిందైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడవుగా కట్ చేసుకొని మధ్యలో జస్ట్ ఒకసారి కట్ చేశాను. అవి మరీ పొడవుగా లేకుండా మరీ పొట్టిగా లేకుండా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు 3 మీడియం సైజు ఉన్నటువంటి టొమాటోలు తీసుకొని పైన తొడిమ కట్ చేసుకొని టొమాటోలు కూడా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఒక రకంగా ఉండే పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వంట ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు సామాన్లు ఆవాలు, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. వేగాక ఇందులో కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో అలాగే 7-8 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. వేగాక కడిగి పెట్టుకున్నటువంటి మట్టికాయలు కూడా వేసుకోవాలి. మట్టికాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ కొంచెం కలుపుతూ ఉండండి, లేదంటే కింద మాడిపోతుంది. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించాలి. మళ్ళా మూత ఓపెన్ చేసి బాగా కలుపుకోవాలి ఒకసారి. మళ్ళీ 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ వంత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి టొమాటో పీసెస్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మరొకసారి బాగా కలుపుకొని మళ్ళీ 5 నిమిషాల పాటు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించాలి. మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, మగ్గిన తర్వాత కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇందులో ఒక టీ స్పూన్ వరకు చింతపండు గుజ్జు అయితే తీసుకున్నానండి. చింతపండు గుజ్జు వేసుకోవాలి. ముందుగా మనం టమాటాలు వేసాం కాబట్టి కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారాక మూత ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, మట్టికాయలు అయితే బాగా ఉడికిపోయాయండి. ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా వంపేసి పప్పు గుజ్జు తీసుకొని మట్టికాయలు మరీ మెత్తగా కాకుండా మరీ కాయలు కాయలు కాకుండా మెత్తగా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మరొకసారి పోపు పెట్టుకుందాము. పెనం మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేగాలి. తర్వాత ఇందులో మనం ముందుగా మెదిపి పెట్టుకున్నటువంటి పుల్లగూర కూడా వేసుకోవాలి. పుల్లగూర కూడా వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు బాగా ఉడకబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి సింపుల్గా అయ్యే మట్టికాయ పుల్లగూర అయితే రెడీ అండి.
రెడీ.